Friends, welcome back to my channel Lucky Mintu Yadav.
ఇదిగో ఇదిగో ఇంటూ అయ్యొద్దు, తీసుకో.
ఇది మొత్తం కూడా మేము ఉండే ఇల్లు చెదలు పట్టిందని చెప్పి ఓనర్ అయితే పెస్ట్ కంట్రోల్ వాళ్ళని పంపించింది. చూడండి ఎంత చండాలంగా పట్టిందో మొత్తం కూడా వాళ్ళు చేసి వెళ్ళారు. చూడండి ఎంత చండాలంగా ఉందో. వాళ్ళు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం చేసేసి వెళ్ళిపోయారు మొత్తం కూడా. ఇప్పుడు ఇది మొత్తం clean చేయడానికి త్రీ అవర్స్ తర్వాత చేయమని చెప్పారు. చూడండి మొత్తం ఎలా పోసేసి వెళ్ళిపోయారో. ఇవన్నీ తీసి ఎక్కడెక్కడ పడేసి వెళ్ళిపోయారు. చూడండి కిటికీలో కూడా ఎలా పట్టేసిందో చెదలు మొత్తం కూడా. ఇంకా వీటికి ఏం చేశారంటే చూడండి ఎలా చేశారో. ఇవంతా నేను ఎప్పుడు clean చేసుకోవాలో, ఇంకా ఈ చిన్న పిల్లలతోటి నేను ఎలా చేసుకోగలుగుతానో చూడాలి. అన్నీ తీసి పెట్టేశారు. చూడండి ఎలా ఉందో ఇల్లంతా. ఈరోజు పొద్దున్నే ఇల్లంతా నీట్గా clean చేసుకున్నాను. మళ్ళీ ఇల్లు తుడవాలి. మా లక్కీ ఇక్కడ కూర్చుంది చూడండి. ఇదంతా బెడ్రూమ్లో బట్టలు మొత్తం కూడా తీసి ఎలా వేసారో. అవి తీయలేదు, ఈ కింద రెండే తీశారు. ఇంకా బెడ్షీట్లు ఇవన్నీ చూడండి ఎలా వేసేసారో. ఇదంతా ఎప్పటి clean చేయాలో నేను. వీళ్ళు ఏం చేశారంటే హోల్స్ పెట్టేసి దాంట్లో ఏమో స్ప్రే లాగా కొట్టి ఇంకా ఈ వైట్ సిమెంట్ అయితే ఫిల్ చేసేసారు. అంతటా అంతే చేశారు. ఇక్కడ కూడా చెదలు పట్టింది బెడ్రూమ్లో కూడా. బెడ్రూమ్లో ఇక్కడ ఒక్క చోటే చెదలు పట్టింది. ఇంకా కానీ వాళ్ళు సేఫ్టీగా అన్ని గోడలకి హోల్స్ పెట్టేసి చేసేసారు. ఇంక ఈ క్లీనింగ్ మొత్తము త్రీ అవర్స్ తర్వాతే స్టార్ట్ చేసుకోవాలి నేను. ఇంకా హస్బెండ్ కూడా వాళ్ళు వచ్చారని లేచారు, తను కూడా నిద్రపోలేదు. ఇంకా తను కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుండు, నేను ఒక్కదాన్నే చేసుకోలేను ఇదంతా పిల్లలతోటి. పాపం వాళ్ళకి టిఫిన్ పెట్టాను, మేము ఇంకా వంట కూడా ఏం చేసుకోలేదు, ఎవరం స్నానాలు కూడా చేయలేదు. వాళ్ళు వచ్చేసారు ఈలోపే, పిల్లలకు కూడా చేయించలేదు. ఇంకా ప్రస్తుతానికి అన్నం అయితే వండుతాను. ఇంకా కూర ఏదో ఒకటి వేసుకొని తినేస్తాము. పెరుగు ఉంది, పచ్చడి ఉంది, ఇంకా అది వేసుకొని తినేస్తాము. ఇంకా చూడాలి ఏం ఎలా clean చేసుకుంటానో ఏమో. అన్నం అయితే పెట్టేశాను పొయ్యి మీద. డోర్ మ్యాట్స్ కూడా ఉతికేసుకున్నాను. తనేమో ఫీవర్ వచ్చిందని పడుకున్నాడు. ఇంక ఇక్కడ పిల్లలు ఏమో ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఇదంతా నేను ఎలా చేసుకోవాలో ఏమో. ఇంకా కిచెన్ అయితే నీట్గా సర్దేశాను ఇక్కడ.
ఇగో చూడండి, కిచెన్ అంతా కూడా సర్దేసుకున్నాను. తర్వాత ఇంకా ఈ రూమ్ కూడా సర్దేసిన తర్వాత బెడ్రూమ్లోకి వెళ్తాను. ఇంక ఈ రూమ్ సర్దాలి. ఇంకా బయట కూడా చాలా ఉంది, ఎక్కడెక్కడ చండాలంగా వేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇదంతా కూడా నీట్గా చేయాలి. అంతా కూడా సర్దాను. ఇంకా చిమ్మాలి బాగా. ఒక రౌండ్ అయితే చిమ్మేశాను, ఇంకొక రౌండ్ చిమ్మి తుడవాలి. ఇక్కడ ఇంకా ఇదంతా clean చేయాలి. ఈ బెడ్రూమ్లో కూడా కొన్ని కొన్ని సర్దేశాను. ఇంక ఇదంతా చిమ్మి తుడవాలి. వాళ్ళు త్రీ అవర్స్ ఉంచమని చెప్పారు, కానీ నేను టూ అవర్సే ఉంచాను. ఎందుకంటే అమ్మో కాదు, టైము చాలా లేట్ అయిపోతుంది. మళ్ళా పాపం హస్బెండ్ కూడా తనకి హెల్త్ బాగోపోయినా కూడా పాపం లేసారు. లేచి చెత్త అది పడేసి రావడానికి కిందకి వెళ్ళాడు తను. ఇంకా నేనైతే ఇంక ఇల్లు చిమ్మి ఇల్లు తుడిసేసేస్తే నా పని అయిపోతుంది. ఇంకా తినేయాలి అన్నం. అన్నం తినేసి ఇంకా పిల్లలకి స్నానాలు అయితే చేయించాలి. ఫైనల్గా ఇల్లు కూడా చిమ్మేసి తుడిసేసాను. తుడిసింది అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా నీరసంగా ఉంది. కానీ వీడియో ముగించాలి కదా, అందుకని ఫైనల్గా చూపిద్దామని చెప్పి ఒకసారి మొత్తం బయట కూడా మొత్తం నీట్గా clean చేసి పెట్టేశాను. డోర్ మ్యాట్స్ అన్నీ కూడా ఉతికేసాను. ఇవి చూడండి, నీట్గా మొత్తం చేసేసాను. ఇంకా అన్నం తినేయాలి, చాలా ఆకలి అవుతుంది. పాపం హస్బెండ్కి కూడా జ్వరం వచ్చింది, తను కూడా చాలా డల్ అయిపోయారు. చూడండి ఎలా కూర్చున్నారు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye.